O10 టీవీకి స్వాగతం. పరమేశ్వర చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలు, నిరుపేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, దుప్పట్లు చీరల పంపిణీ కార్యక్రమాలు, గోమాత సేవలు, విద్యార్థులకు బుక్స్ పంపిణీ కార్యక్రమాలు, వృద్ధులకు అనేక సేవా కార్యక్రమాలు వంటి అనేక సేవా కార్యక్రమాలకు గాను రాష్ట్ర ప్రభుత్వం నుండి
ప్రశంసాత్మక సేవల ధృవీకరణ పత్రంను 26/1/2025న విజయవాడ పెరేడ్ గ్రౌండ్స్లో ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా కందుల పరమేశ్వరరావు తీసుకోవడం జరిగింది. సర్వప్రాణి సేవయే మాధవ సేవ అన్న ఆర్యోక్తిని నిజం చేస్తూ తన ట్రస్టు ద్వారా పేదలకు అన్న వస్త్ర దానాలు, గోమాత, జలచరాల వంటి మూగ జీవులకు సైతం ఆహారాన్ని అందిస్తూ కరోనా లాక్డౌన్ సమయంలో రోజుల తరబడి పేదలకు అన్నదానం చేసిన తన మిత్రుడు కందుల పరమేశ్వరుకు ఇలాంటి గుర్తింపులు భవిష్యత్తులో మరెన్నో లభించాలని, అతని సేవా కార్యక్రమాలు మరింతగా విస్తరించాలని ఆకాంక్షిస్తూ డేగల రామారావు చిన్న కాకాని ఈ కార్యక్రమానికి స్వయంగా హాజరై కందుల పరమేశ్వరరావుని అభినందించారు.